యేసుక్రీస్తు మతం కాదు, మార్గం అని. ప్రతి మనిషి ఈ లోకంలో స్వర్గానికి వెళ్ళాలి అనేది ప్రతి ఒక్క మనిషి యొక్క ఆలోచనలు. దేవుణ్ణి కనుగొనాలి అని, ఆ దేవుళ్ళలోనికి ఐక్యత చెందాలి అని ఆలోచనలు కలిగి ఉంది సమాజం. అయితే మనిషి ఏదో చేసి దేవుడి దగ్గరికి చేరుకోవాలి, మోక్షాన్ని చేరుకోవాలి అనేది మనుషుల యొక్క ఆలోచన. దేవుని యొక్క ఆలోచన ఈ లోకానికి ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని పంపించి మనుషుల్లో ఉన్న పాపపు రోగాన్ని తీసివేయడానికి ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారిని సిలువ బలియాగము గావించి ఆయన రక్తము చేత ప్రోక్షించి ప్రతి మనిషిని పాప విముక్తినిగా చేయాలి అన్నది దేవుని యొక్క ఆలోచన. అది 2000 సంవత్సరముల క్రితమే యేసుక్రీస్తు ప్రభువు వారిని ఇదిగో లోకమును ప్రేమించి తన అద్వితీయ కుమారుణ్ణి లోకమునకు పంపించాడని రాయించిన మాటలను బట్టి మీ మధ్యకి రావడం జరిగింది. ప్రియ గ్రామస్తులారా, ఆలోచన చేయండి. యేసుక్రీస్తు మతం కాదు, మార్గము అని ఆయన నమ్ముకోవడం వలన దేవునికి నరులకు మధ్యవర్తి యేసుక్రీస్తు ప్రభువు వారని ఆయన తెలుసుకుంటే ప్రతి మనిషి భారము నుండి ఆయన విడిపించడానికి సిద్ధంగా ఉన్నారని దైవ గ్రంథం తెలియచేస్తూ ఉన్నది. సమస్త భారములు మోసుకుంటున్న ప్రజలారా, నా యొద్దకు రండి, నా యొద్ద విశ్రాంతి కలుగుతుంది అని తెలియచేసిన మాటలను బట్టి సంతోషిస్తున్నాం. ప్రియమైన వార్లారా, ప్రియ గ్రామస్తులారా, యేసుక్రీస్తు మతం కాదు, మార్గమని, ఇదిగో మనల్ని తయారు చేసిన సృష్టికర్త అయిన తండ్రి యొద్దకు చేరుకోవడానికి ఆయనే ఒక్కడే మార్గమని గ్రహించుకుంటారని ఇచ్చిన మాటలు ముగిస్తున్నాము.